అన్న ముఖ్యంగా ఆదోని సాయిప్రసాద్ రెడ్డి గురించి పార్థ డాక్టర్ పార్థసారథి గారికి తెలీదు. తెలుగున్నప్పుడు ఆయన గురించి చెప్పడం చాలా తప్పు. ఫస్ట్ ఆయన చేసిన తప్పులు ఫస్ట్ ప్రజలు, ఆదోని ప్రజలకి ఫస్ట్ తెలిసి చెప్పు మనం. కానీ ఊరికనే ఇవన్నీ ఇట్లా మాట్లాడడం చాలా తప్పు. ఆదోని సాయిప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడడం చాలా తప్పు. కానీ ఇప్పుడు డాక్టర్ సార్ పార్థసారథి గారు ఉన్నారు. ఇప్పుడు ఆదోనికి ఎప్పుడు వచ్చినాడో తెలియదైనా ఇక్కడ ఆదోని ప్రజలు అసలు ఆయన చూసింది తక్కువ. ఇప్పుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గురించి తప్పుగా మాట్లాడడము నువ్వు నువ్వు ఒప్పుకుంటున్నావు కరెక్టే, నువ్వు చెప్తున్నావు కరెక్టే. కానీ నీ గురించి నీ నీ గురించి నిజాలు ప్రజలకి చెప్పండి. ఇప్పుడు నువ్వు ఓటు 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 అడిగేకి వస్తున్నావు ప్రజల్లోకి, కానీ నీ గురించి ప్రజలు ఏమంటున్నారంటే ఐదు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు డాక్టర్ పార్థసారథి గారు, మళ్ళా చెంచల్ కూడా స్టేషన్లో జైల్లో వేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మళ్ళా తర్వాత వచ్చి మళ్ళా కానీ ఇవన్నీ నిజమేనా కాదా? నువ్వు అస్సలు ఆదోన్లోన ఎమ్మెల్యే ఆ సాయి ప్రసాద్ అన్నని నువ్వు అనేటప్పుడు ఫస్ట్ నీ గురించి ప్రజలు చెప్పి నువ్వు అన్నని అను, అంతేగాని ఇప్పుడు నువ్వు ఈ ఎలక్షన్లో ప్రజలకు నీకు వస్తే ఖచ్చితంగా నీకు ప్రజలే గుణపాఠం చెప్తారు. ఇది మాత్రం వాస్తవమన్నా. నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడండి, అంతేగాని ఒట్టి నిందలుగా నువ్వు ఇట్లా మంచోళ్ళని ఇట్లా బురద జల్ల మాటలు మాట్లాడడం చాలా తప్పన్నా.